Welcome to Waves Media. Guntur జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలో బిజెపి నేత పాతూరి నాగభూషణం ఆధ్వర్యంలో భారత్ త్రివిధ దళాలకు విజయం చేకూరాలని, వారు క్షేమంగా ఇళ్లకు తిరిగి రావాలని గ్రామ స్థాయిలో గోపూజ మహోత్సవాలు చేసి హోమాలు చేయించారు.
గవ్యాలతో అభిషేకం చేస్తాం. ఈ విధంగా ఏదైనా సరే మనం మన చరిత్రలో, మన వేదాల్లో, మహాభారతం అవ్వచ్చు, రామాయణం అవ్వచ్చు, మన గోవుకి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. మనం ఏదైతే భూమాత అంటామో, తల్లిని మాత అంటామో, అదేవిధంగా గోవును కూడా మాత అంటాం. ఒక చిన్న పిల్లవాడికి తల్లి చనిపోతే కనీసం ఆవు పాలతోనే బతికిస్తారు. అదేవిధంగా 80 సంవత్సరాలు దాటినటువంటి ఏ వ్యక్తికైనా కానీ, నేను ఇది రాజకీయాలకు అతీతంగా నేను ఈ సబ్జెక్టులు ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ మోడీ గారా లేకపోతే ప్రధానమంత్రి, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరున్నారు, ఈ దేశం కోసం మనం, సైన్యం కోసం మనం అందరం కూడా ఒక తాటి మీద ఉండి ఒకే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే వారికి ఆత్మస్థైర్యం కలిగించే విధంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా మనం విజయం సాధిస్తాం, ఆల్రెడీ సాధించాం, మళ్ళీ సాధిస్తామని నమ్మకంతో వారికి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.